ప్రకృతి వ్యవసాయం లోపల ఎవరు తీసుకుంటారు, ఎక్కడ తీసుకుంటారు, ఎంతకు తీసుకుంటారు అనేటువంటి యొక్క ఈ ఏంటిది సమాచారం అనేది లేదు. కావలసినటువంటి వాళ్ళు కావాల్సి చాలామంది ఉన్నారు, అడిగేటువంటి వాళ్ళు, నాకు బియ్యం కావాలి, పప్పులు కావాలి, పండించినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. కానీ వీళ్ళిద్దరిని కమ్యూనికేట్ చేసేటువంటి ఒక వ్యవస్థ అనేది లేదు.
అవును,
తిన తినడానికి రెడీగా ఉన్నారు, అమ్మడానికి రెడీగా ఉన్నారు, పండించడానికి, కానీ ఇద్దరిని కలిపి సమన్వయం చేసేటువంటి యొక్క వ్యవస్థలు అనేది లేదనమాట. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం ఈరోజు ఎంత పెరుగుతుందో దానికి సంబంధించి మార్కెటింగ్ వ్యవస్థను కూడా అంతే ప్రచారం చేయాల్సినటువంటి ఒక పరిస్థితి ఉంది. ఎందుకంటే వ్యవసాయం చేయడంలోనే కాదండి గొప్పతనం, దాన్ని రూపాయి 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 చూసుకొని అమ్ముకున్నప్పుడు మాత్రమే ఆ యొక్క రైతు వ్యవస్థ అనేది, రైతు అనేది ఆర్థికంగా గట్టిగా నిలదొక్కగలుగు నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
మనం తీసుకునేటువంటి ఒక చాక్లెట్ కానీ ఒక బిస్కెట్ ప్యాకెట్ మీద కూడా వెనుక కూడా వాళ్ళు క్లియర్గా రాసి ఉంటుంది మొత్తం అంతా కూడా, ఈ దాంట్లో జింక్ ఇంత ఉంది, ఐరన్ ఇంత ఉంది, ప్రోటీన్ ఇంత ఉంది, లేదంటే ఫైబర్ ఇంత ఉందో, లేకపోతే దీంట్లో ఏ ఇతరత్ర విషయాలు. అయితే ప్రకృతి వ్యవసాయంలో మనం పండించినటువంటి ఒక ఉత్పత్తులకు కూడా మనము నా యొక్క ఆహారం, నేను పండించినటువంటి ఒక ఉత్పత్తి లోపల ఇన్ని రకాలైనటువంటి ఒక పోషకాలు ఉన్నాయనేటువంటి విషయం తెలు ఆ రికార్డు తీసుకొని మొత్తం అంతా కూడా మనం కూడా మనం అమ్మేటువంటి ఒక ప్యాకింగ్ పైన దీన్ని ముద్రించి అమ్మగలిగితే, రైతు వారీగా మనం దాన్ని చూపించగలిగితే ఎంతోమంది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా చాలా తక్కువ రేట్లో అయిపోద్దండి మొత్తం అంతా కూడా. మేము ఈరోజు నవారా మీద చేసాం మొత్తం అంతా. నవారా అరే తింటే షుగర్ మీద తగ్గిపోతుందని చాలామంది అన్నారు. నవారా మీద వేరే రైస్ల మీద కూడా చేయడం జరిగింది. దాంట్లో నిజంగా వాస్తవంగా చెప్తే చాలా అద్భుతమైనటువంటి మెడిసినల్ గుణాలు ఉన్నాయి, బయట దాంట్లో లేదు. మేము చూపిస్తున్నాం కూడా జనాలకు, అయ్యా ఇది తింటే ఇది బాగుంటుంది, ఇదిగోండి ఆ సైంటిఫికల్గా ఉన్నటువంటి ప్రూఫ్ అనేటువంటి చెప్పడంతో వాళ్ళు తిన్నటువంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ తింటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే మార్కెట్ ఈరోజు ఉన్నదండి, విపరీతమైన మార్కెట్ ఉంది.
మార్కెట్.
ఈరోజు నవార్ ఒక ఎగ్జాంపుల్గా మార్కెట్ అనేటువంటి ఒక విషయానికి తీస్తే మన ఊరు మన విత్తనం అనేటువంటిది మా గుంటూరు లోపల ఒక వ్యవస్థ నెలకొల్పాం. ప్రతిరోజు కనీసం ఐదారు క్వింటాలు బియ్యం అక్కడి నుంచి వెళ్తాయి మొత్తం అంతా. ఆ ఊర్లో ఒక డెబ్బై ఎనభై ఎకరాలు పండించేటువంటి రైతులందరూ కూడా అక్కడ అమ్ముకుంటున్నారు. తర్వాత కొన్ని వందల మంది దగ్గర రైతుల దగ్గర నుంచి తీసుకొని ఈరోజు అక్కడ అమ్ముతున్నారు మొత్తం అంతా షార్టేజ్. అయితే అక్కడ ఒక స్థిరమైనటువంటి ఒక ధర, తక్కువ ధరకి, రీజనబుల్ ధరకి అక్కడ అమ్ముకునేటువంటి ఒక విధానం ఉంది. తర్వాత ఈ రైస్లో ఇలాంటి గుణాలు ఉన్నాయనేటువంటి చెప్పడం ద్వారా వాళ్ళు వండుకునేటువంటి విధానం కూడా తెలిసి ఉండాలి. ఇలాంటిది ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి ఉత్పత్తులు అన్నీ అవగాహన చేయడంతో కనీసం ఒక మూడు నాలుగు వందల మంది ప్రతి నెల వచ్చి అక్కడి నుంచి తీసుకు వెళ్తూ ఉంటారు. కనుక ఇక్కడ ఏంటంటే ఒక గ్రూపుగా ఏర్పడి రైతులందరూ కూడా ఎప్పుడైతే ఒక గ్రూప్గా ఏర్పడి అందరూ ఐకమత్యంగా ఉండి వారి యొక్క ఉత్పత్తిని వా జనాలకు తెలిసే విధంగా దాన్ని ప్రచారం చేసినప్పుడు మాత్రమే ఈ వ్యవసాయ విధానం, ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఉత్పత్తులన్నీ కూడా చాలా క్లియర్గా అమ్ముకోవచ్చు మొత్తం అంతా కూడా.